Hello friends, welcome to Devi Sri collections. ఈరోజు మనం పట్టు శారీస్లో ఫ్యాన్సీ మోడల్ అండి. అతి తక్కువ కాస్ట్లో శారీస్ చూద్దాము. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. వన్ బై వన్ చూద్దాం రండి. వీటిలో ఏదైనా కలర్స్ నచ్చినట్టయితే డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంది, కాంటాక్ట్ చేయగలరు. ఫస్ట్ ఈ సారీ గ్రీన్ కలరు. గ్రీన్ కలర్కి ఇలా ఫ్లవర్స్ డిజైన్ తోటి ఇలా ఉంటుంది. వైట్ కాంబినేషన్లో కింద లీఫీ ప్యాటర్న్ తోటి అంచు ఇలా వచ్చింది. ఈ సారీ గ్రీన్ కలరు. నెక్స్ట్ ఈ కలరు మెరూన్ కలరు, ఈ colour blue colour, navy blue colour, ఈ కలరు మంచి ఎల్లో కలరు, ఈ కలరు బొట్టు కలరు, ఈ కలరు నెమలి పింఛం కలరు, ఈ కలరు రెడ్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ కూడా చాలా బాగుంది. ఈ కలరు బ్లూ కలరు. వీటిలో ఒక శారీ ఓపెన్ చేద్దాము. శారీ అంతా ఇలా ఉంటుందండి. ఇది పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజు ఇలా డాట్స్ డిజైన్ తోటి బ్లౌజ్ ఇలా వస్తుంది. వన్ మీటర్ బ్లౌజ్ వస్తుందండి. చాలా హెవీగా ఉంది శారీ. సిక్స్ థర్టీ కటింగ్ వస్తుందండి. శారీ అంతా ఇలా ఉంది. వీటి కాస్ట్ ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ మాత్రమే. Thank you for watching my videos.